హలో, ఏం చేస్తున్నావే?
ఇప్పుడే రమ్య దగ్గరికి వెళ్ళొచ్చాను.
ఇప్పుడు వెళ్ళొచ్చావా? ఏం చేస్తుంది ఫ్రెండ్?
మనం దాన్ని ఇంత బాగుంది అంత బాగుంది అంటాం కదా, అది ఫేస్ ప్యాక్లు రాసేస్తుంది నేను వెళ్ళేటప్పుడు తెలుసా?
అవునా? ఈ మధ్య అంతేనే బాబు, ఓ అందరూ ఫేస్ కి ఏదో ఒకటి రాసేసుకుంటున్నారు ముఖానికి. అలాగే అన్ని రాసుకుంటే ముఖం పాడైపోద్ది తెలుసా. నేనైతే ఇప్పుడు నేచురల్ గానే ఉంటాను తెలుసా, అలాంటివన్నీ రాసుకోకూడదు.
నిజమే.
ఆ వేస్టే బాబు, ఎలాగుందో అలా ఉంచుకోవాలి కానీ ఓ ముఖానికి అయ్యి ఇయ్యి పామెత్తే ముఖం అంతా పాడైపోద్ది. ఎందుకు వచ్చినాయి అన్నీ?
అందరు రాస్తున్నారే, నువ్వే నేను రాసుకోవట్లేదు తెలుసా?
అవునవును, నువ్వు నేనే ఏమి రాయమే బాబు, అందరూ అన్ని ఏదో ఒకటి రాస్తానే ఉంటారు అసలు అని ముఖానికి.
నేను వెళ్దాన్ని అడిగాను ఏం రాస్తున్నావే అని, కాఫీ పౌడర్ రాస్తుందండి మొక్కానికి. కాఫీ పౌడర్ ఏంటి?
ఆహా అవునా, కాఫీ పౌడర్ రాస్తుందా?
కాఫీ పౌడర్ అంట.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలాసన్.
అవును అంటున్నారు మరి కాఫీ పౌడర్ చాలా మంచిదని. ఏమో బాబు, నేను అసలు ఏమి రాయను. చూసావు కదా నా ముఖం ఎంత బాగుంటుందో. ఏమి రాయపోయినా బాగానే ఉంటది. అందరూ అది రాసుకో ఇది రాసుకో నువ్వు చేసేస్తుంటారు కానీ ఏం అక్కర్లేదు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అంతేలేవే, మనం ఇలాగే ఉందాంలే.
అవునవును, అంతే అంతే, ఏమి రాయొద్దులేవే, మనం ఇలాగే ఉందామని చక్కని. సరే మరి అయితే అందరూ బాగున్నారు కదా?
బాగున్నారు.
ఉంటానా, బాయ్.